రైట్, మరో బ్రేకింగ్ చూస్తున్నాం. గత పాలనలో తీవ్ర నిర్లక్ష్యానికి గురైన ఏపీ రాజధాని Amaravati కూటమి గెలుపుతో కొత్త కళ సంతరించుకోనుంది. రాష్ట్రంలో ఎన్డీఏ గెలుపు, Amaravati రూపశిల్పి chandrababu ముఖ్యమంత్రి కానుండటంతో సిఆర్డీఏ ఆగమేఘాలపై పనులు ప్రారంభించింది. త్వరలో అసెంబ్లీ సమావేశాలు కూడా ప్రారంభం కానుండటంతో రాజధాని ప్రాంతంలో జంగిల్ క్లియరెన్స్ పనులు మూడు రోజులుగా ముమ్మరంగా జరుగుతున్నాయి. ఇరవై ఐదు ప్రాంతాల్లో తొంభై నాలుగు ప్రొక్లైన్స్తో నూట తొమ్మిది కిలోమీటర్ల నిడివిలోని ఆరు వందల డెబ్బై మూడు ఎకరాల విస్తీర్ణంలో కంపలను రేయింబవలు తొలగిస్తున్నారు. ఈ నెల పన్నెండున chandrababu ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తూ ఉండడంతో అప్పట్లోగా Amaravati కి కొత్తగా తీసుకొచ్చేందుకు అధికారులు యుద్ధ ప్రాతిపదికన పనులు చేస్తున్నారు. గత పాలనలో తీవ్ర నిర్లక్ష్యానికి గురైన ఏపీ రాజధాని Amaravati కూటమి గెలుపుతో కొత్త కళ సంతరించుకోనుంది. రాష్ట్రంలో ఎన్డీఏ గెలుపు, Amaravati రూపశిల్పి chandrababu ముఖ్యమంత్రి కానుండంతో సిఆర్డీఏ ఆగమేఘాలపై పనులు ప్రారంభించింది. త్వరలో అసెంబ్లీ సమావేశాలు కూడా ప్రారంభం కానుండటంతో రాజధాని ప్రాంతంలో జంగిల్ క్లియరెన్స్ పనులు మూడు రోజులుగా ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఇరవై ఐదు ప్రాంతాల్లో తొంభై నాలుగు ప్రొక్లైన్స్తో నూట తొమ్మిది కిలోమీటర్ల నిడివిలోని ఆరు వందల డెబ్బై మూడు ఎకరాల విస్తీర్ణంలో కంపలను రేయింబవలు తొలగిస్తున్నారు. ఈ నెల పన్నెండున chandrababu ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తూ ఉండడంతో అప్పట్లోగా Amaravati కి కొత్తగా తీసుకొచ్చేందుకు అధికారులు యుద్ధ ప్రాతిపదికన పనులు చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా గుంటూరు ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, మొత్తంగా అయితే Amaravati ప్రాంతంలో జంగిల్ క్లియరెన్స్ పనులు అయితే వేగంగా సాగుతున్నట్టు తెలుస్తుంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వండి.
కిరణ్మయి, సిఆర్డీఏ పరిధిలో రాజధాని పనులు వేగవంతం కావడం జరిగింది. ముఖ్యంగా చూసినట్లయితే Amaravati ప్రాంతమంతా ఏదైతే ల్యాండ్ పూలింగ్కి ఇచ్చినటువంటి భూములు భారీ సంఖ్యలో జేసీబీలు, దరిదాపుగా తొంభై రెండు జేసీబీలు రెత్తింబవులు ఆ జంగిల్ క్లియరెన్స్ పనులను ప్రారంభించడం జరిగింది. మొత్తం ఆరు వందల తొంభై మూడు ఎకరాల భూమికి సంబంధించి జంగిల్ క్లియరెన్స్ చేసే పనిలో నిమగ్నం కావడం జరిగింది. ఒక విధంగా చూసినట్లయితే కనుక మోడీ శంకుస్థాపన ఎక్కడైతే చేశాడో ఉద్దండరాయపాలెం, అక్కడ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి జంగిల్ క్లియరెన్స్ దగ్గర నుంచి మొదలు పెట్టుకొని chandrababu నివాసం ఉంటున్నటువంటి కరకట్ట వరకు కూడా రోడ్డుకి ఇరువైపులా జంగిల్ క్లియరెన్స్లు చేయటము, విద్యుత్ అలంకరణలు ఏర్పాటు చేయటము, అక్కడ ఏదైతే సైడ్ రివర్స్ పడి ఉండేటువంటి లైట్లు కూడా ఏర్పాటు చేస్తున్నటువంటి పనులు కూడా ముమ్మరంగా చేయడం జరిగింది. పన్నెండవ తేదీ ముఖ్యమంత్రిగా chandrababu ప్రమాణ స్వీకార కార్యక్రమం అయ్యేటప్పటికి ఈ ప్రాంతంలో జంగిల్ క్లియరెన్స్ పూర్తి స్థాయిలో చేయడానికి సిద్ధం కావడం జరిగింది. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందని కౌంటింగ్ ప్రక్రియ పూర్తయిందో, పూర్తయిన తెల్లవారు నుంచే మొదలుకొని సిఆర్డీ అధికారులు పనులు వేగవంతం చేయడం జరిగింది. ఆ పనులను నిన్న కూడా సిఎస్గా ఉన్నటువంటి నీరబ్ కుమార్ వచ్చి పరిశీలించి పనులు వేగవంతం చేయాలని కూడా స్పష్టం చేసినటువంటి పరిస్థితి ఉంది. వానితో పాటు ఆ జడ్జీల క్వార్టర్సు, ఎమ్మెల్యే క్వార్టర్సు, అలానే ఐఏఎస్ల క్వార్టర్సు ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి జంగిల్ క్లియరెన్స్ పనులు కూడా వేగవంతం చేయడం జరిగింది. అంటే మొత్తం చూసినట్లయితే గనక రేత్రింబవళ్ళు ఇరవై నాలుగు గంటలు కూడా జేసీబీలతో వర్క్ చేసే విధంగా కంప చెట్లన్నింటినీ తొలగిస్తూ కూడా క్లియరెన్స్ ఇస్తున్నటువంటి పరిస్థితి ఉండడం జరిగింది. ముందుగా సీడ్ యాక్సెస్ రోడ్లు, రోడ్డు రోడ్ల పక్కన ఉన్నటువంటి కంపను తొలగించడము, ఆ తర్వాత ఐఏఎస్, ఐపీఎస్, అలానే ఆ మంత్రులకు సంబంధించిన క్వార్టర్స్, అలానే ఆ జడ్జీలకు సంబంధించిన క్వార్టర్స్, వీటికి సంబంధించినటువంటి ఎక్కడైతే మౌలిక వసతుల కల్పన లేకుండా ఉందో వాటన్నిటిని కూడా క్లియర్ చేస్తూ కూడా హడావుడి చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనుక కనపడుతుంది. అయితే రెండు వేల పంతొమ్మిది ముందు ఏదైతే పనులు జరిగాయో ఆయా ప్రాంతాల్లో యుద్ధ ప్రాతిపదికన పనులు చేసే విధంగా కూడా సిఆర్డీ అధికారులు సిద్ధం కావడం జరిగింది. ప్రత్యేకమైనటువంటి పర్యవేక్షణ అధికారులతోటి ఈ పనులు చేస్తున్నటువంటి పని కూడా ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఎక్కడికక్కడికి జంగిల్ క్లియరెన్స్ చేస్తూ కూడా రాజధానిలో ఆ పనులు ప్రారంభమయ్యే విధంగా కూడా చూపిస్తున్నటువంటి పని ఉంది. అదే విధంగా చూసుకుంటే ఎక్కడైతే సీడ్ యాక్సెస్ రోడ్లో విద్యుత్ అలంకరణ లేకుండా ఉందో ఆ విద్యుత్ దీపాలు కూడా వెలిగే విధంగా కూడా అధికారులు సిద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక గతంలో రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి అభివృద్ధి పనులు మరోసారి ఊపందుకునే విధంగా చేయడంతో రాజధాని ఊపందుకున్న పరిస్థితి కూడా కనపడుతుంది. ఇక వానితో పాటు రాజధానిలో పనులు ప్రారంభమైన తర్వాత రియల్ ఎస్టేట్ కూడా పరుగులు పెడుతున్నటువంటి పని కూడా ఉంది. ముఖ్యంగా చూసుకుంటే గతంలో ఉన్న దానికంటే గనక భిన్నంగా నాలుగింతల మార్కెట్ రేటు కూడా పెరిగినటువంటి పరిస్థితి కూడా కనపడుతుంది. ఇక ఈ ప్రభావం మంగళగిరి, తాటికొండ, తుళ్ళూరు ఈ ప్రాంతాల్లోనే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి గుంటూరు, కృష్ణా రెండు జిల్లాల మీద ఎక్కువ ప్రభావం పడే పరిస్థితి కూడా కనపడుతుంది. ఇప్పటికే రియల్ ఎస్టేట్ ఊపందుకోవడము, రాజధాని పనులు ఊపందుకున్న నేపథ్యంలో గతంలో ఉన్నటువంటి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎటువంటి అయితే కార్యాచరణ ఉందో ఆ కార్యాచరణ chandrababu ముఖ్యంగా ముందుకు సాగే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని బేస్ చేసుకొని రాజధానిలో పనులు వేగవంతం కావడంతో పాటు ప్రజలకు అభివృద్ధి పదంలో నడపడానికి కూడా సిద్ధమవుతున్న పరిస్థితి అయితే కనుక రాజధానిలో కనపడుతుంది. గడిచిన మూడు రోజుల నుంచి చూస్తే కనుక వందలాది జేసీబీలతోటి రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి పిచ్చి మొక్కలన్నింటినీ తొలగించి గతంలో ఉన్నటువంటి అభివృద్ధి పదంలో నడపడానికి కూడా సిద్ధం చేస్తున్న పరిస్థితి అయితే కనుక సిఆర్డీఏ పరిధిలో కొనసాగుతుంది.
అయితే శ్రీనివాస్, మొత్తంగా చూసుకుంటే chandrababu ప్రమాణ స్వీకారోత్సవానికి కేవలం కొన్ని రోజులు రెండు రోజులు మాత్రమే ఉంది. ఈ నేపథ్యంలోనే సిఆర్డీఏ ప్రాంతంలో ఉన్నటువంటి పరిధిలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకి కూడా ఈ జంగిల్ క్లియరెన్స్ అనేది వర్తిస్తుందా? ఆ ప్రాంతాలు కూడా క్లియరెన్స్ చేసే అవకాశం ఉంటుందా?
ముఖ్యంగా రాజధాని ప్రాంతంలో గత ప్రజ గతంలో ఇచ్చినటువంటి ముప్పై మూడు వేల ఎకరాల భూములకు సంబంధించి చూసుకుంటే వానిలో కొంత బిల్డింగ్స్, రోడ్స్ వేసినటువంటి పరిస్థితి ఉంది. మిగిలిన ప్రాంతం అంతా కూడా చిట్టడవిని తలపించే విధంగా ఆ ముళ్ల కంచెలు పెరిగిపోయి ఉన్న నేపథ్యంలో ఇప్పుడు మరలా కొత్తగా కంపెనీలు రావాలన్నా, కొత్తగా వర్క్ స్టార్ట్ చేయాలన్నా కానీ ముళ్ల కంచెలు కాకుండా సదును చేసే పనిని ప్రభుత్వం చేపట్టడం జరిగింది. నిన్న సిఎస్ నీరబ్ నీరబ్ కుమార్ కూడా ఈ ప్రాంతం అంతా పర్యటించి అక్కడ పనులు వేగవంతం చేయాలని కూడా సూచించడం జరిగింది. రాజధాని అభివృద్ధి ముఖ్యంగా ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అలానే మంత్రుల క్వార్టర్స్, ఎమ్మెల్యే క్వార్టర్స్, జడ్జీల క్వార్టర్స్, వీనితో పాటు హైకోర్టుకు వెళ్లే రహదారి, వానితో పాటు సచివాలయానికి వెళ్ళేటువంటి సీడ్ యాక్సెస్ రోడ్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ రోడ్లకు ఇరువైపులా ఉన్నటువంటి కంచెనైతే కనుక క్లియర్ చేస్తున్నారు. పనులు వేగవంతం చేస్తారు. పనులు వేగవంతం చేయడం అంటే కనుక ముఖ్యమంత్రిగా chandrababu ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఏ స్థాయి వర్క్స్ ముందు మొదలు పెడతారు, ఏ పనులు చేయాలనేది కూడా సూచిస్తారు. వాటిపై పూర్తి స్థాయిలో మొగ్గు చూపే అవకాశం ఉంది. అలానే ముందైతే కనుక రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి ఆరు వందల తొంభై మూడు ఎకరాలలో భూమిని అయితే సదును చేసి పిచ్చి మొక్కల పెక్కి వేస్తున్నటువంటి పని అయితే వేగవంతం కావడం జరిగింది. మరో రెండు రోజుల్లో ఈ పని పూర్తి స్థాయి కూడా పూర్తయ్యే పరిస్థితి కూడా కనపడుతుంది.
Right Srinivas, thank you.